హలో అండి, welcomes to vani's world. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మల్లె చెట్టు అయితే బాల్కనీలోకి వచ్చేసిందండి. ఇదండి, ఇలాగ వచ్చిన దాన్ని ఈరోజైతే పైన నుంచి తాడంతా వేసేసి దానికి తీగలాగా కడుతున్నాను అనమాట. ఇక ఈ మల్లె చెట్టు అయితే ఇంకా పైకైతే వెళ్తుందండి. అక్కడ పందిరిలాగా కట్టేసి మీకైతే చూపిస్తానులేండి ఎలా చేశాను అనేది. అంతా కలిపి ఒక 3-4 మంత్స్ అలా అయిందంటే మాత్రం పైన కూడా బాగా అల్లుకొని పోతుందన్నమాట. అక్కడ మీకు ఎలాగ పూలు వచ్చింది కూడా మీకు చూపిస్తాలేండి. వీటన్నిటిని దొండి జాగ్రత్తగా ఇలాగ అల్లిచ్చేసి దొండి తాడుకైతే ఇద్దొండి ఫస్ట్ ఇలాగా అల్లిచ్చేసి అక్కడ పైన తాళ్ళలాగా కొద్ది కొద్దిగా తాడు తీసుకొని కట్టేసామంటే పైకైతే వెళ్ళిపోతుందండి. ఇలాగ పూల చెట్లు మనం ఇంటి ముందర పెంచుకున్నాం అనుకోండి, దేవుళ్ళకి కానీ మనకు పెట్టుకోవడానికి కానీ పూలైతే చాలా అయితే వస్తాయి కదండి. బయట కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక మన ఇంట్లో పూలే కోసుకొని వచ్చి దేవుడికి పెట్టినామంటే ఎంతో మంచి జరుగుతుందండి. ఇక మా మినీ గార్డెన్లో నుంచి పూలైతే ఎన్ని వస్తాయో మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ఈరోజైతే దొండి దొంతె మల్లెలు, జాజి పూలు, ఆ తర్వాత మందారాలు, గన్నేరు పూలు, డిసెంబరాలు, ఇన్ని రకాల పూలండి. ఇంకా మల్లెపూలు అయితే కొన్నే ఉన్నాయని చెప్పేసి నేను అల్లేసుకున్నాను జడలో పెట్టుకోవడానికి. ఇంకా మిగిలినవన్నీ కూడా దేవునికైతే అలంకరణ ఆ విధంగా చేసామండి. ఇక వాటికంతటికీ వాటర్ అయితే పడుతుంటే పూలన్నీ చాలా ఎక్కువగానే వస్తుంటాయండి. పక్షులకు కూడా ఇప్పుడైతే 1 వీక్ నుంచి ఎండ ఎంతగా ఉందంటే తాడిపత్రిలో ఎండాకాలంలో ఎండ ఎలా ఉంటుందండి అంతకంటే ఎక్కువగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి పక్షులకు కూడా వాటర్ పెట్టేస్తాను. ఆ తర్వాత కిచెన్లో వంట కూడా కంప్లీట్ అయిపోయిందండి. చిక్కుడుకాయ ఫ్రై చేశాను, ఆ తర్వాత చపాతీలు చేశాను అనమాట. ఇంకెలాగ చేశానో ఆ రెసిపీని అంతా కంప్లీట్గా వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా నేనైతే ఇంట్లో క్లీనింగ్ అయితే టైం దొరికినప్పుడల్లా కూడా చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ చైర్స్ ఉంటాయి కదా, వాటి కవర్స్, ఆ తర్వాత డైనింగ్ టేబుల్ కవర్స్, ఇంకా డోర్ కర్టన్స్, ఆ తర్వాత మ్యాట్స్, ఇవన్నీ వాష్ చేసేసి ఎక్కడెక్కడ పెట్టడానికైతే చాలా టైం అయితే తీసుకుంటా ఉందండి. ఇదండి డైనింగ్ టేబుల్ చైర్స్, దాని కవర్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇవైతే క్లాత్ రబ్బర్ ఉన్నట్టుందనమాట. చాలా నీట్గా దీనిలోకైతే ఎక్కించచ్చండి, డస్ట్ కూడా పట్టదు. ఎవరైనా డైనింగ్ టేబుల్ యూజ్ చేస్తుంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను ఇక్కడ. ఇదండి, చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నదన్నమాట క్లాత్ కూడా. ఇంకా చైర్స్కి అయితే ఎక్కిచ్చేసామనుకోండి డస్ట్ కూడా పట్టదండి. ఎప్పుడో ఒక్కసారి అలాగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా కవర్స్ ఎక్కిచ్చేసామంటే చాలా నీట్గా ఉంటాయండి. అందుకని చెప్పేసి ఇవి ఆర్డర్ పెట్టుకొని ఇంకా యూజ్ చేస్తూనే ఉన్నానులేండి. మీకైతే చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలాగ ఎక్కించాలన్నమాట వీటిని. ఇదండి, ఇలాగ ఎక్కించాలన్నమాట. మా ఇంట్లో అయితే విండోస్ ఎక్కువగా ఉండడం వల్ల ఈవెన్ విండోస్ అన్నీ క్లోజ్ చేసి వెళ్ళినా కూడా బాగా డస్ట్ అయితే వస్తూ ఉంటుందండి ఇంట్లోకి. ఇంకా ఈ విధంగా 10 డేస్కి ఒకసారి అలాగైతే చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఒక 2 సెట్లు అయితే తీసుకొని ఉంటానండి. ఇంకా వాటిని అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే చిక్కుడుకాయలు ఫ్రై చేశాను. చిక్కుడుకాయలు అన్నింటినీ చూడండి ఇలాగ ఒలుచుకోవాలా. దీంట్లో ఇత్తనాలు చాలా హార్డ్గా ఉంటాయి కాబట్టి నేనైతే ఫస్ట్ కుక్కర్లో వేసి ఉడికిచ్చేస్తానమాట. ఒక్క విజిల్ అలా ఇచ్చామంటే మాత్రం ఉడికిపోతాయి. ఇదండి ఇలాగా పీచ్ అంతా తీసేసుకోవాలన్నమాట. ఇలా చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది, లేదా పీచు పీచు ఉంటుందండి తినేటప్పుడు. ఇదండి ఇది ఒలవడానికైతే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఇదండి గట్టిగా ఉన్నాయి కదా. ఇంకా తినేటప్పుడు ఇత్తనాలు కూడా సాఫ్ట్గా ఉండాలంటే ఇదండి ఈ విధంగా కుక్కర్లోకి వేసి ఒక్కసారి విజిల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయిల్లో మగ్గిచ్చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు ఈ ఫ్రై అయితే. ఈ విధంగా కొద్దిగా ఉప్పు అయితే వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసేసుకొని ఇదండి ఇక్కడైతే ఇంకా స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇంకా అప్పుడప్పుడు చిక్కుడుకాయ ఫ్రై తింటుంటే చాలా మంచిదండి హెల్త్కి. ఇదండి ఇలాగైతే పెట్టేసి ఇదండి బాగా ఉడికిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి అయితే వేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా వాటర్ని కూడా పడేయకుండా తాగొచ్చండి మనమే, కొద్దిగా ఉండింటాయి వాటర్ అంతే, పెద్దగా వాటర్ అయితే వేయలేదు కదా. ఇదండి ఎంత బాగా ఉడికిపోయినాయో చూడండి. ఇంకా దీన్ని బాగా ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా మగ్గిచ్చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, తర్వాత చపాతీస్లోకి, పరాటాస్లోకి, రొట్టెల్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఇదండి ఆవాలు, జీలకర్ర, తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు, ఇక ఆనియను, ఆ తర్వాత పసుపు కొద్దిగా అయితే వేస్తున్నాను. ఇదండి కొద్దిసేపు అలా వేయించిన తర్వాత ఆనియన్స్ బాగా మగ్గాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా వేగుతూనే వీటిని వేయాలా. జస్ట్ 1 మినిట్ అలా కలిపేసిన తర్వాత ఇదండి చిక్కుడుకాయలు అన్నీ కూడా ఉడికించినటువంటి వాటిని అన్నింటినీ కూడా ఇలాగ వేసేసి వీటిని కదుపుతూ బాగా మగ్గేటట్టుగా చూసుకోవాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇదండి ఈ విధంగా కలుపుతున్నాను. ఇదండి ఇక్కడ చూస్తున్నట్టుగా ఇంత బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి చూడండి సింపుల్ మసాలానే. ఇదండి పుట్నాల పప్పు, ఆ తర్వాత జీలకర్ర అయితే కొద్దిగా వేసాను, తర్వాత ధనియాల పొడి, వేయించినటువంటి శనక్కాయ విత్తనాలు ఉంటాయి కదండి వాటిని, ఆ తర్వాత తెల్లగడ్డ కొద్దిగా, కొబ్బరి కొద్దిగా, కారం పొడి, ఉప్పు, ఇంతే అండి. ఈ మసాలా వేసామంటే రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికించినటువంటి చిక్కుడుకాయలన్నీ బాగా మగ్గేటట్టుగా చూసుకోవాలన్నమాట ఆయిల్లో. అలా చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఉప్పు కూడా వేసిన తర్వాత దీన్ని నున్నగా గ్రైండ్ చేస్తున్నాను ఇక్కడ. ఇదండి స్పూన్తో కొద్దిగా ఇలాగ కదుపుతూ గ్రైండ్ చేసుకున్నామంటే నున్నగా గ్రైండ్ అయిపోతుందండి. ఈ మసాలాలోకి తెల్లగడ్డ వేసాం కదా, కొద్దిగా అతుక్కున్నట్టుగా అవుతుందన్నమాట మిక్సీ జార్కి. అందుకని చెప్పేసి ఇలాగ కదుపుతూ గ్రైండ్ చేసేసుకున్న మసాలా అంతటినీ కూడా ఇదండి దీంట్లోకి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మరి అంత బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు అలా వేయించుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అవుతుందండి.
ఇదండి, ఇందులోకి జీలకర్ర, తర్వాత వచ్చేసి ధనియాల పొడి ఇలాగ వేసాం కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ కూడా బంద్ చేసి ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఇక్కడ. ఇదండి, ఈ విధంగా చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది చిక్కుడుకాయ ఫ్రై. ఇందులోకి కాంబినేషన్గా ఈరోజు చపాతీ అయితే చేస్తున్నానండి. చపాతీ పిండి ఆల్రెడీ కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక 20 మినిట్స్ అయిపోయింది. ఇంకా దీన్నంతా చూడండి బాగా మెత్తగా ఈ విధంగా కలిపేసుకున్నామంటే పొరలు పొరలుగా ఉండేటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఇంకా చపాతీలు ప్యాన్ మీద వేసినప్పుడు కూడా మీకు చూపిస్తాలేండి ఎలా పొంగుతాయో. స్మూత్గా చేసుకోవాలంటే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండిని మిక్స్ చేసుకున్నామంటే మాత్రం చాలా స్మూత్ అయిన చపాతీలు అయితే రెడీ అవుతాయి. ఇదండి, దీంట్లో కలిపేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ లేదా పాలు, పెరుగు అలా వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నామంటే తినేటప్పుడు చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయి. ఇదండి, ఈ విధంగా ఉంటలన్నీ చుట్టేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఫోల్డింగ్ వేసేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసినామంటే మాత్రం పొరలు పొరలుగా వస్తాయన్నమాట చపాతీస్. ఇంకా అన్నీ ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత పొడి పిండిని ఈ విధంగా వేసేసుకొని ఇదండి అతుక్కోకుండా ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇంకా చపాతీస్ తిక్కేటప్పుడు కూడా అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట. అన్నింటినీ ఈ విధంగా ఒకసారి చేసుకుని పక్కన పెట్టేసుకున్నామంటే, రెండు వైపులా కాల్చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అవుతాయండి చపాతీస్. ఒక్కొక్కటి ఒకసారి తిక్కుతున్నామంటే చాలా టైం అయితే తీసుకుంటుంది కదా. ఇక టుమారో అయితే ఇండిపెండెన్స్ డే కదండి. సో స్కూల్లో అయితే కొద్దిగా గ్రాండ్ మేనర్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. ఇక మా హస్బెండ్ వాళ్ళ స్కూల్లో కూడా అలాగే జరుగుతాయి కాబట్టి తను కూడా అర్లీ మార్నింగ్ వెళ్ళి స్కూల్లోనే బ్రేక్ఫాస్ట్ చేస్తారు. నేను కూడా మా స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడే తినాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా రేపైతే వర్క్ అయితే పెద్దగా ఉండదు. ఏమంటే వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి ఇంకా క్లీనింగ్ అయితే కొద్దిగా చేసేసుకొని ఆ తర్వాత ఎవరైనా ముత్తైదువులు వస్తారు కదండి, వాళ్ళకి తాంబూలం కోసం గాజులంట, ఆ తర్వాత పండ్లంట, ఇవన్నీ తెచ్చుకోవాల్సిన పని అయితే ఉందన్నమాట టుమారో. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొని వచ్చానంటే ఒక పని అయితే అయిపోతుంది. ఇక మాకు ఈ తాడిపత్రి మార్కెట్ అయితే చాలా దగ్గరలోనే ఉందండి. కాకపోతే ఇంకా మార్కెట్లో ఎంత రష్గా ఉంటారంటే వినాయక చవితికి కావచ్చు, ఇలాగ వరలక్ష్మి వ్రతం కావచ్చు, ఇంకా ఎక్కడ ఉన్నటువంటి పల్లెల్లో వాళ్ళు, తర్వాత టౌన్లో వాళ్ళు వచ్చేసి చాలా రద్దీగా అయితే ఉంటుందన్నమాట. ఇక పండగలు అంటేనే ఇలా చేస్తేనే బాగుంటుంది కదండి, మనసుకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, పండగ చేసినట్టుగా అనిపిస్తుంది కదా. రొటీన్గా ఉన్నట్లుగా ఉంటే ఏముంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి పండగలు అంటే కొద్దిగా కష్టమైనా కూడా చాలా ఇష్టంగా చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇక నేను మా హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగ్ ఎంప్లాయీస్ అయినా కూడా ఇలాగ పండగలు వచ్చినప్పుడు ఏదో ఒకటి తిందాంలే అని అస్సలు డిసైడ్ కామండి. ఖచ్చితంగా బాగా సెలబ్రేట్ చేయాలని చెప్పేసి ఇద్దరం కూడా అనుకుంటామన్నమాట.
ఇక వరలక్ష్మి వ్రతం గురించి కూడా ఒక 2-3 వీడియోల నుంచి చెప్తూనే ఉంటాను. ఈరోజు ఈ క్లీనింగ్ చేశాను, ఆ క్లీనింగ్ అలాగనమాట. ఒక ప్లానింగ్తో 1 వీక్ ముందు నుంచే నేను ప్లానింగ్తో అన్నీ క్లీన్ చేయడం, తర్వాత వచ్చేసి రెడీ చేసుకుంటూ వస్తానన్నమాట. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్తుంటాను కాబట్టి నాకు చాలా తక్కువ టైం అయితే దొరుకుతుంది. దొరికినటువంటి కొద్ది టైంలోనే మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. చపాతీస్ చూడండి బెలూన్స్ లాగా ఎలా పొంగుతున్నాయో. ఇలా చేయాలని అంటే పిండిలోకి కొద్దిగా ఆయిల్, తర్వాత ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత మరీ బాగా మిక్స్ చేసుకున్నామంటే చేసే ముందర ఇదండి ఈ విధంగా చాలా బాగా వస్తాయి అన్నమాట. స్మూత్గా ఉంటాయి చపాతీస్ కూడా తినేటప్పుడు. ఇలా చేసుకోవాలండి. ఇదండి ఇలాగనమాట. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా బాగా కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చపాతీలు రెడీ అయినట్టే. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై తర్వాత చపాతీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈ విధంగా అన్ని చపాతీస్ ఇలాగ పక్కన తిక్కేసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే కాలుస్తుంటాను. చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అయితే నేను ఇంట్లో ఫాలో అవుతూ ఉంటానండి. బ్రేక్ఫాస్ట్ అనేది బయట ప్రిఫర్ చేయకుండా ఈ విధంగా ఇంట్లోనే హెల్తీగా మనమే తయారు చేసుకోవచ్చు కదండి. కొద్దిగా పేషెన్సీగా ఈ విధంగా చేసామంటే ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే తినేస్తారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి వెరైటీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి ఈ విధంగా అన్ని చపాతీలు కాల్చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక మాకు కూడా స్కూల్కి వెళ్ళడానికి టైం అయితే అవుతుంది కాబట్టి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా మేమైతే బయలుదేరుతాము. ఇదండి ఇలాగ వేడి వేడిగా అర్లీ మార్నింగే సర్వ్ చేసుకొని తింటుంటే మనసుకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి చపాతీస్ అన్నీ కూడా పొరలు పొరలుగా ఈ విధంగా అయితే ఉంటాయండి. Thank you అండి. Thanks for watching.